ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, పరాశర భట్టర్ స్వామి వారు అనుగ్రహించినటువంటి శ్రీగుణ రత్నకోశంలో మనం ఇవాళ 26వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం. శ్లోకాన్ని ముందుగా అనుసంధానం చేసుకుందాం. భోగ్యావామపి నాంతరీయకతయా పుష్పాంగరాగైః సమం నిర్వృత్త ప్రణయాతివాహన విధౌ నీతాః పరివాహతాం దేవి త్వామనునీళయా సహ మహీదేవ్యః సహస్రం తదా యాభిస్త్వం స్తన బాహు దృష్టిభిరవ స్వాభిప్రియం శ్లాఘసే. ఇందులో పరాశర భట్టర్ వారు దివ్య దంపతులైనటువంటి లక్ష్మీనారాయణుల యొక్క ఆ వైభవాన్ని చెప్తూ, అందులో స్వామికి ఎంతమంది దేవేరులున్నారు, ఎంతమంది ఉన్నా కూడా అమ్మ యొక్క ఔదార్యం ఎంత గొప్పది. సాధారణంగా లోకంలో ఒక భార్య సవతులు గనక ఉన్నారు అంటే వాళ్ళ మీద ఈర్ష్యతో అసూయతో మండిపడిపోతూ ఉంటుంది. కానీ లక్ష్మీదేవికి అటువంటివి లేవు. ఈర్ష్య లేదు, అసూయ లేదు సరికదా, వారిని తానెంత బాగా ఆదరిస్తుంది, ఆనందిస్తుంది అనేటువంటి విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తూ అంటారు కదా ఒక అందమైనటువంటి భావాన్ని. దేవి అమ్మ పురుషకార స్వరూపిణి, భోగ్యావానపి ఆంతరీయకతయా వామపి పుష్పాంగరాగై సమం నాంతరీయకతయా అని అన్వయం చేసుకోవాలన్నమాట. అమ్మ మీ ఇద్దరికీ మామూలుగా ఒక అందమైనటువంటి పౌడర్లో, చందనాలో, లేకపోతే ఇప్పుడు చెప్పుకుంటున్న సెంట్ల లాంటివో ఇవన్నీ వాడుతూ ఉండడం అనేటువంటిది దంపతుల మధ్య ఉండేటువంటి శృంగారానికి తగినది కదా. అలాగ మీ ఇద్దరూ కూడా పుష్పాలు గంధాలు పూసుకొని ఉంటే ఆ సమయంలో నాంతరీయకతయ అంటారు ఒక పదం, అవినాభావ సంబంధం, విడిచి ఉండలేని సంబంధం. అంటే కొన్ని ఉపకరణాలు అన్నమాట, ప్రేమను పెంచేటువంటి ఉపకరణాలు అంటారు. యద్వినా యన్న భవతి తత్, ఏది లేకపోతే మనం లేమనుకుంటామో అంత ఆనందంగా ఉంటాయో అవి అని. ఏమిటండి అవి? అంగరాగము. అంగరాగములు అంటే సెంట్స్ మొదలైనవన్నీ అన్నమాట. సమం భోగ్యాః నిర్వృత్త ప్రణయాతి వాహన విధౌ పరీవాహతం నేతాః. ప్రియమైన మీ ఇద్దరి యొక్క ప్రేమ పొంగి పొర్లినప్పుడు పరీవాహతాం నేతాః, ఈ మిగిలిన దేవేరులందరూట ఒక పెద్ద చెరువు ఉంటే చెరువులో నీరు పొంగి పొర్లే సమయంలో చెరువుకి ఏ ఇబ్బంది కలగకుండా కలుజులు తూములు గనక ఏర్పాటు చేస్తే చెరువులో ఉన్న నీరు ఒకటే, పైకి వచ్చిన నీరు ఒకటే. అయినా ఈ పైకి వచ్చిన నీరు వల్ల చెరువులో ఉన్న నీటికి స్థిరత్వం ఎలా ఉంటుందో అలాగే వీరి వల్ల లక్ష్మీదేవికి ఒక ఆనందానుభవం కలుగుతుంది. వారిని కూడా ఆవిడ తమతో సమానంగా చూస్తుంది అనేటువంటి మాటని చెప్తూ అక్కడ నీ దేవి త్వామ అనునీళయా సహా అంటారు. ఎవరండి ఆ భార్యలు కూడా ఉన్నటువంటి వాళ్ళు అని అంటే నీళాదేవితో పాటు మహి భూదేవి, భూదేవి నీళాదేవి. అదే రీతిలో సహస్రం దేవ్యం, ఒకళ్ళిద్దరు కాదండి, వేల మంది ఉన్నారు భార్యలు అంటారు. మనకి తెలుసు, కృష్ణుడు ఉన్నాడు అనుకోండి, ఒక కృష్ణుడికి మామూలుగా ప్రతి రాజుకి కూడా కృతాభిషేక మహిషి అని ఎవరికైతే పట్టాభిషేకం చేసుకుంటారో ఆవిడ్ని పట్టమహిషి అంటారు. అవి కాకుండా కూడా మిగిలిన వాళ్ళందరినీ కూడా అంతగా ఆదరించడం అనేటువంటిది పొయ్గయ్యాళ్వార్లు అంటారు మనకి. తిరుమగళం మన్మగళం ఆయమగళం చేరందార్ తిరుమగట్కే తీరందవారెన్కొల్ తిరుమగళ్ మేల్ అంటే ఒక లక్ష్మీదేవి ఉన్నా, ఒక భూదేవి ఉన్నా, ఒక నీళాదేవి ఉన్నా ఎవరిని ఎవరిని ఆశ్రయిస్తారంటే ఈవిడేమో అవయవి అంటారు, మిగిలిన భార్యలేమో అవయవములు అంటారు. అంటే అవయవి ముఖ్యమా, అవయవాలు ముఖ్యమా? అవయవాలు కలిస్తేనే అవయవి అవుతుంది కాబట్టి అవయవే చాలా ముఖ్యమైనది అని. ఇది ఇక్కడ ఒకరికొకరు లోబడి ఉంటారట. లక్ష్మీదేవికేమో భూదేవి లోబడి ఉంటుందిట, భూదేవికేమో నీళాదేవి లోబడి ఉంటుందిట. ఆ ముగ్గురికి ఏమో వీళ్ళ ముగ్గురు పట్టమహిషులుగా భావిస్తే మిగిలిన వేల మంది భార్యలు లోబడి ఉంటారట. కృష్ణుణ్ణే తీసుకుందాం అనుకోండి, 8 మంది భార్యలు ముందు వాళ్ళని తీసుకున్నాం, 16,000 మంది అలా పక్కన పెట్టి మనకి పూర్వపు సాహిత్యం ఒకటి గుర్తుంచుకోవడానికి ఎంత ఉపయోగించేలాంటి అందమైన పద్యాలు చెప్పేదో మనకి ముక్కు తిమ్మనార్యుడు అని పారిజాతాపహరణంలో చెప్తాడు. అన్ని పేర్లు అందులో రావడం అన్నమాట కృష్ణుడి యొక్క భార్యలు.
అందరిలోన పెద్ద మహిమాన్విత రుక్మిణిగాన పువ్వు గోవిందుడు దానికిచ్చే తగవే అని లక్షణయోర్చే సైచ కాళింది శమించె భర్త అవులమ్మని ఊరెడలిన్ సుదంత లోకుందుటమానే జాంబవతి లో శ్లోకం శోకమడంగెను మిత్రవిందయున్. అందరిలోన పెద్ద మహిమాన్విత రుక్మిణి, అలాగా ఆ పేరు వచ్చింది. గోవిందుడు ఆ పువ్వు ఆవిడికి ఇచ్చాడు, అది సహజమేలండి అని లక్షణ ఓర్చుకుంది. ఇలాగండి 8 పేర్లు కూడా చక్కగా అందులో వచ్చి వీళ్ళందరిలో 8వ ఆవిడ ఆయన వినువ్రేటుపడ్డ భుజగాంగనయుంబలే అని ఒక్కసారి ఆ సత్యాదేవి ఎలా లేచింది అని. తక్కారు పలరదేవి మారుసాల ఉడయ్యారు. ఎంతమంది ఉన్నారండి ఇలాగా? చాలా మంది ఉన్నారు అని అంటారు. ఎంతమంది ఉన్నా స్వామికి లక్ష్మీపతి శ్రీయప్పతి అని పేరు. దానికి మన సాహిత్య కవులు మన తెనాలి రామకృష్ణుడు అందంగా ఓ పద్యం చెప్పాడు అంటారు. ఒకరోజు ఆయన సభలో కూర్చుని వింటుంటే వచ్చిన కవులందరూ కూడా శ్రీదేవి భర్త నిన్ను రక్షించుగాక, గౌరీ భర్త నిన్ను రక్షించుగాక ఇలా అంటున్నారట. రాజా నాకు కూడా చెప్పాలనుంది అన్నట. చెప్పండి దానికే ఉంది అన్నట. అంటే లచ్చిమగడ నీకు లక్ష నమస్కృతుల్, సత్యభామ మగడ సన్ను తింతు, మిత్రవింద మగడ మేలు సంగుము మాకు, సీత మగడ నీకు సేవ చేతు, లక్షణకు మగడ లాలింపు మా నన్ను, నీలమగడ నాకు నీవే దిక్కు, జాంబవతికి మగడ జాలి లేదేమయా, ఎల్లి మగడ నన్ను ఏలుకొమ్ము అని చెప్పేటండి తెనాలి రామకృష్ణుడు. అందరూ లక్ష్మీదేవికో సత్యభామకో మిత్రవిందకో మొగుడైనందువల్లే గొప్పవాడు అయ్యావు అంటే రాయలవారు విని వీళ్ళందరి భర్తగా చెప్పడం చాలా బాగుంది, కానీ ఎల్లి మగడా నన్ను ఏలుకొమ్ము అంటారు, ఈ ఎల్లి అనే ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అని అడిగట్ట. అంటే ఎల్లి అనే ఆవిడ అమ్మాయి కాదండి, తెలుగులో ఎల్లి అంటే రేపు అని అర్థం. కొంతమంది వెళ్ళొస్తామని అనలేరండి. ఇప్పుడు మనకి తెలుసు కదా లోకంలో లకారంకి లకారం పలకదు, అందులో మూడు ముళ్ళు అంటూ ఉంటారు. మూడు ముళ్ళు ఆ లాకి లా అన్నమాట. అలాగే అది లాతో పలికే ఒక శబ్దం అండి. ఎల్లి మగడ అంటే రేపు, రేపటికి మగడ అంటే కలకాలం నువ్వే మాకు రాజువయ్యా అని మంచి చమత్కారాన్ని ఆఖరి పాదంలో పెట్టేసేసి మనకి ఎన్సిహెచ్ కృష్ణమాచార్యులు గారు ఇలాంటి జోక్స్ ఎన్నో వేస్తూ ఉండేవారండి. ఆయన దగ్గరకు వచ్చిన సంగీతం విద్యార్థినులందరూ గురువుగారు ఎల్లొస్తాం ఎల్లొస్తాం అనేవారు. అంటే మీకు నాకంటే మంచి తెలుగు వచ్చారా అనేవారు. ఏమిటర్రాదంటే ఎల్లి వస్తామంటే రేపు వస్తాము అని. పాపం వీళ్ళేమో వెళ్ళి వస్తామనడం చేతకాక అనేవారు. కానీ ఆయనేమో చాలా బాగా అన్నారా, ఎల్లి వస్తారా రేపు వస్తారా అనేవారు. అలాగే ఎల్లి మగడ నన్ను ఏలుకొమ్ము, రేపటికి మగడా నన్ను ఏలుకోవయ్యా అని. ఏం చేస్తాం, కొంతమందికి అడ్రస్లు అలాగా ఉంటాయి. సుబ్బమ్మ గారి మగుడు, మంగమ్మ గారి మగుడు, ఎల్లమ్మ గారి మొగుడు, అలా చెప్తేనే గుర్తులు తెలుస్తాయి కానీ లేకపోతే తెలియదు అనేటువంటిది. అలాంటి సవతులు ఇంతమంది ఉన్నారే, వీళ్లే కాదు 1000 మంది వేరే సహస్ర సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు నరకాసురుణ్ణి జయించి తీసుకొచ్చినటువంటి ఆ సుందరీమణులందరూ కృష్ణ నిన్నే చేసుకుంటాము అంటే వారందరినీ కూడా స్వీకరించాడు 16,000 మంది. అందులో అంతరార్థాలు దివ్యత్వాలు మనం తర్వాత చెప్పుకోవచ్చు అనుకోండి. ఇలాగ వీళ్ళందరి యొక్క సౌందర్యం ఏమిటండి అంటే భట్టర్ వారు అంటారు, ఒక చెరువు నిండా నీరు ఉంటుంది. నీరు పొంగిపోయేటప్పుడు దానికి తూము అంటాం, కలుజు అంటాం, మత్తడి అంటాం. అలా కొట్టకపోతే ఆ నీరు బయటికి రాకపోతే లోపల ఉన్న నీరంతా కూడా పోతుందన్నమాట. అలాగా ఒక పరీవాహం, ఒక ప్రవాహానికి ఇవన్నీ రక్షణగా ఎలా ఉంటాయో అమ్మకి ఈ భూదేవి శ్రీదేవి కూడా అలా రక్షణగా ఉంటారు అని అంటారు. పూరోత్పీడే తటాకస్య పరివాహ ప్రతిక్రియ, ఉత్తరాం చరితలో భవభూతి అంటాడు. చాలా పొంగినటువంటి తటాకానికి పరివాహాలు, కలుజులు, మత్తడులు, అవి తూములు ఏర్పాటు చేయకపోతే అందులో ఉన్న నీరంతా వ్యర్థం అయిపోతుంది కదా. అలాగే లక్ష్మీదేవి యొక్క ఆనందం పొంగి పొరలేటప్పటికీ అటు భూదేవి మీదకి, ఇటు నీళాదేవి మీదకి, తర్వాత వేలగా ఉన్నటువంటి భార్యల మీదకి వెళ్ళిపోతే అయ్యో నా ఆనందం వీళ్ళందరూ అనుభవిస్తున్నారే అనే ఏమాత్రం అసూయ లేదు సరికదా. అమ్మట వాళ్ళందరినీ ఎలా భావిస్తుందో తర్వాత పాదంలో చెప్తున్నారు. దేవి త్వాం అనునీళయా సహ మహీదేవ్య సహస్రం తదా యాభిః త్వం స్తన బాహు దృష్టిభిరివ స్వాభిః ప్రియం శ్లాఘసే. ఆ నీళాదేవి అయినా, ఆ మహీ భూదేవి అయినా, ఆ సహస్రం వేల మందైనా వాళ్ళందరినీ అమ్మ స్తన తన వక్షసీమలాగా, బాహు తన చేతుల్లాగా, దృష్టి తన దృష్టిలాగా ఇలాగ భావించి వారందరికీ కూడా తండ్రి యొక్క ఆనందానుభవాన్ని లభింపచేస్తుంది అని. ఇప్పుడు ఎమ్మావిట్టు అనే తిరువాయిమొళిలో నమ్మాళ్వార్లు అంటారు, తనక్కే యాగయన్నై కొళ్ళిమేడే ఎనక్కే కన్ననై యాన్ కొళ్ళ సిరప్పే, నీకోసమే నన్ను అనుగ్రహించవయ్యాను. వీరందరికీ ఈ పారతంత్ర్య భావం ఒకటి ఉంది. ఇందులో ఏ తల్లి కూడా స్వతంత్రురాలు కాదు, పరతంత్రుడు.
ఆయన పరుడు, ఆయనకు తంత్రులై ఉంటారు కాబట్టి వీళ్ళందరూ పారతంత్ర్యము కలిగినటువంటి వాళ్ళు. అంటే చెరువు నీరు లాంటిది అమ్మ, ఈ ప్రవాహం లాంటి వాళ్ళు మిగిలిన దేవేరులందరూ కూడా. అదే మనకి లక్ష్మీ సహస్రంలో కూడా భూమి నీళాది సంసేవ్యే స్వామి చిత్తానువర్తిని. అమ్మ ముందు నిలబడి ఉంటుంది, ఆయనకి ఎలా బాగుంటే అలా సేవ చేస్తూ ఉంటుంది. ఆయన మనస్సుని రంజిల్ల చేయడానికి, ఆవిడకి సంతోష పెట్టడానికి భూమి నీళాది 1000 మంది భార్యలు అందరూ కూడా సేవిస్తూ ఉంటారు అని. అంటే ఇందులో చెప్పినటువంటి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, సవతులు ఉన్న చోట మాత్సర్యం ఉంటుంది. అమ్మ అలా మాత్సర్యం ఉండకూడదు అని మనకి కాళిదాసు శకుంతలని అత్తవారింటికి పంపుతున్నటువంటి సమయంలో కూడా శుశ్రూషస్వ గురూన్ కురు ప్రియ వృత్తిం సపత్నీ జనే. సపత్నీ జనం ఉండడం చాలా సహజం, అప్పటి ధర్మాలు అవి. అలాంటి ధర్మాల్లో నువ్వు వాళ్ళ ఎడల ఏమాత్రం అసూయను చెందకమ్మా అని కర్ణుడి చేత కాళిదాసు చెప్పించినట్లుగానే ఇక్కడ కూడా మనకి ఆ లక్ష్మీదేవి యొక్క ఔదార్యాన్ని, ఉదార హృదయాన్ని, అమ్మో ఇంతమంది సవతులా నాకు అనేటువంటి దుఃఖం ఏమాత్రం లేకుండా వాళ్ళ ఒక్కొక్కళ్ళని తన శరీర భాగాలుగా భావించడం, ఇది ఉదాత్తమైనటువంటి ఆలోచన. ఓ భూదేవి, నువ్వు నాకు వక్షసీమ వంటి దానివి. ఓ నీళాదేవి, నువ్వు నాకు బాహువుల వంటి దానివి. ఓ సహస్రములైనటువంటి మిగిలిన పట్ట మహిషులందరూ, మామూలు సామాన్యమైన మహిషీమణులు అందరూ కూడా నాకు మిగిలినటువంటి పరివారం వంటి వారు అని, కళ్ళలాంటి వారు, చేతుల్లాంటి వారు, ఇలాగా అందరి యందు ప్రేమని పంచి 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 వీరందరి చేత కూడా స్వామి యొక్క ఆనందానుభవాన్ని అమ్మ చక్కగా అందరికీ పంచి పెడుతుంది అని అండంలో ఒక విశేషం ఏమిటి అంటే, ముఖ్యురాలు అమ్మ, అమ్మే పట్ట మహిషి, వీరందరూ ఆమెకు పరతంత్రులై ఉంటారు. ఈ ప్రవాహం చెరువు నిండినప్పుడు, ఈ ఆనందానుభవం చెరువును దాటి తోసుకుని పైకి వచ్చినప్పుడు అది చెరువు ఏమాత్రం పాడైపోకుండా తూములు కలుజులు తవ్వి నీటిని బయటకు తీసుకొచ్చినట్లుగా అమ్మా నారాయణుల యొక్క ఆనందానుభవం ఒక్కసారి ఈ మిగిలినటువంటి భూదేవి, నీళాదేవి, సహస్రాది మహిషి పర్యంతం కూడా ఒక ఆనందానుభవంగా అది అలా ప్రవహిస్తూ వెడుతుంది అనేటువంటిది ఇందులో చెప్పేటువంటిది. అమ్మకి అసూయ ఏమాత్రమూ లేదు అనేటువంటిది. ఒక లోకంలో సవతుల ఎడనే అసూయ కాదండి, ఎన్నో విషయాల్లో అసూయ ఉంటుంది. ఈర్ష్య, అసూయ అనేటువంటివి రెండు భయంకరమైన గుణాలు. అవతల వాడిని చూసి కడుపు మండిపోయే వరకు ఉంటే ఈర్ష్య పర్వాలేదు. అసూయ అంటే అవతల వాడి యందు దోషారోపణ కూడా చేసి వాడు చేసిన ప్రతి మంచి పనిని ఏం చేస్తాడు, ఇవ్వకేం చేస్తాడు, ఏం చేసుకుంటాడు ఒక్కడు, అందువల్ల ఇచ్చాడు, ఇలాగా దోషారోపణ చేసి అసూయ పడడం అనేది జనాలకి సామాన్యమైన లక్షణం. కానీ అమ్మకి సామాన్య విషయాల్లో అసూయ లేదు. ప్రత్యేకంగా తాను స్వయంగా అనుభవించే అనుభవంలో సవతులు వచ్చినా కూడా ఏమాత్రం అసూయ లేదు సరికదా, మరింత ప్రేమతో వారందరినీ తన శరీర భాగాలుగా భావించి వారి చేత కూడా స్వామి యొక్క అనురాగాన్ని అనుభవింపచేస్తుంది. అలాంటి దయార్ద్ర హృదయ ఔదార్య గుణము కలది. ఈ ఉదారత్వానికి ఏం చెప్తాం, ఎలా చెప్తాం, అంతు లేకుండా పోతోంది. అంతటి తల్లి మాకు కూడా అలాంటి అసూయని జయించేటువంటిది. అంటే సవతులొచ్చి వాళ్ళని చూడాలి అని కాదు అక్కడ. ఏమిటి అంటే లోకాన్ని చూచి అసూయ పడకుండా ఉండేటువంటి ఒక ఉత్కృష్ట లక్షణాన్ని మాకు అనుగ్రహించవలసినదే అని పరాశర భట్టర్ వారు ఈనాటి శ్లోకంలో మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది దొడ్డ మనసున్న తల్లి, నేల నీల తల్లులు నీ ఒంటో సగమంటావే తల్లి. ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది దొడ్డ మనసున్న తల్లి, నేల నీల తల్లులు నీ ఒంటో సగమంటావే తల్లి. కత్తూరి గంధం గుప్పుమన్నట్లు మురిపిత్తావే తల్లి, అట్టే సవతుల మురిపెంగా ప్రేమ పంతువే తల్లి. ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది. ప్రేమే పొంగి పై పైకొచ్చిన తూము కలుజులే తల్లి, నేల నీలమ్మ ఏయి మందైన నిన్ను కొలుతురే తల్లి. ప్రేమే పొంగి పై పైకొచ్చిన తూము కలుజులే తల్లి. ఆ ఆ ఆ నేల నీలమ్మ ఏయి మందైన నిన్ను కొలుతురే తల్లి. ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది.
సవతులే కళ్ళని సేతులు ఎదగా బావిత్తుండవే తల్లి. సవతులే కళ్ళని సేతులు ఎదగా బావిత్తుండవే తల్లి. శ్రీరంగనికే పెళ్ళాముగా ఎలిగిపోదువే తల్లి. ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది, ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది దొడ్డ మనసున్న తల్లి. నేల నీల తల్లులు నీ ఒంటో సగమంటావే తల్లి. ఏమి చెప్పేది ఎట్టా చెప్పేది.